అందరికీ నమస్తే అండి నాకు జగన్మోహన్ రెడ్డిని చూసిన ప్రతిసారి ఎంత లేఖి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎలా చేశాడో నాకు ఇవాళ కూడా అర్థం కాదండి అదొక పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది ఇవాళ కూడా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఇంక ఎంతకాలం బతుకుతారు ఇదేనికి చివరి ఎన్నికలేమో ఏం మాట్లాడుతున్నావు అసలు ఒకసారి ఏమన్నా మాట్లాడుతున్నావు అనిపిస్తుంది అండి ముఖ్యమంత్రిగా ఉన్నావు ఎలక్షన్ కావచ్చు రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలు అనుకుంటే పుణ్యం అన్నా వస్తుంది ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు నీకు నిజంగా నీకు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పించు సరే అది పక్కన పెట్టేసే ఇవే చంద్రబాబు నాయుడు గారికి చివరి ఎన్నికల లేదంటే కాదా పక్కన పెట్టేస్తే ఒకవేళ నీకే చివరి ఎన్నికలైతే చెప్పలేమన్నా అలా అలాగా మూర్ఖత్వంగా పోయి మున్నరకంగా మాట్లాడిన వ్యక్తులు చాలా మంది అర్థంతరంగానే పోయారు చాలా మంది పోయారండి అలాగా మనం ప్రత్యక్షంగా కూడా చూసాం మీకు ఒక యథార్థ సంఘటన చెప్తా మాతో పాటు పనిచేసేటప్పుడు మీకు అందరికీ కూడా విజయవాడ దగ్గర ఉయ్యూరు ఐడియా ఉంది కదా ఉయ్యూరు దగ్గర లంకపల్లి అని చెప్పేసిన ఒక గ్రామం ఉంది ఆ కట్ట ఏదైతే ఉందో ఆ కట్ట వర్క్ చేసేటప్పుడు ఇప్పుడు కాదనుకోండి రాజశేఖర రెడ్డి చచ్చిపోక ముందు రెండు వేల తొమ్మిది అప్పుడే ఆ ప్రాంతంలోనే మాతో పాటు కొంతమంది పనిచేసేవారు అందులో ముఖ్యంగా ఒక్కర్రోడు వాడు పెద్ద వయసు కూడా ఏం కదా అప్పటికే మా వయసు చాలా చిన్న అప్పటికి ఇంకా రాజశేఖర చచ్చిపోవాలి ఒయ్యూ లంకపల్లి రెండు పక్క పక్కనే ఉంటాయి గ్రామంలో మేము లంకపల్లిలో పని పనిచేసేటప్పుడు లంకపల్లి పంచాయతీ ఉండేది మాకేమో స్కూల్లో భోజనాలు ఉండేవాళ్ళు మాతో పాటు పనిచేసే ఒక వ్యక్తి వాడికి చాడి కూడా సేమ్ అని ఇలాగే బాగా మొన్న ఎక్కువ కాస్త వయసులో పెద్దవాళ్ళు ఎవరికి కనిపించినా సరే ఇక ఇలాగే మాట్లాడే కూడన్న ఆయన అంతకాలం బతుకుతారులే మా అయితే మా అయితే ఇంకో రెండు మూడు సంవత్సరాలు అనుకో అలాగా అని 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 చివరి ఆఖరికి మేము అక్కడ పని రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత భయంకరమైన వర్షాలు కాబట్టి అక్కడ పని ఆపేశారు తర్వాత నెల్లూరు దగ్గర ముత్తుకూర్ దగ్గర నక్కలు కొట్టాం నక్కలు కొంటా ఉంటుంది అక్కడికి వచ్చాం అక్కడ అలాగే మాట్లాడే ఇప్పుడే అలా మాట్లాడకూడదరా తప్పురా అని చెప్పి ఇని ఊడిక దిక్మలేదవా చివరికి అందరూ బాగానే ఉన్నారు వీడి పేర్లు పెట్టి ఇంకో వీడి పోతాడో వీడి పోతాడో అతను పోతాడు అని చెప్పిన ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా ఉన్నారు ఇప్పటికీ ఉన్నారు వీడు అప్పుడే ఎప్పుడో పోయాడు వీడు వీడు పోయి చాలా కాలం పోతున్నారు దాదాపు రెండు వేల పదిహేను పదహారు ఆ ప్రాంతంలో అనుకుంటా ఈ అన్నవాడు ఎవడైతే ఉన్నాడు ఈడు పోయాడు అన్న మిగులు వాళ్ళు మాతో పాటు పనిచేసే వాళ్ళు లేదంటే ఈ కాస్త ఏజ్లో పెద్దవాళ్ళు ఉంటారు చూసారా వాళ్ళు ఇవాళకి స్టిల్ ఇవాళ్ళకి బతికే ఉన్నారు అప్పుడప్పుడు కనబడతా ఉంటారు కాస్త పరిచయాలు ఉన్నాయి కదా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు పాత స్నేహం కదన్న వయసులో మాకంటే పెద్దవాళ్ళు అయినా సరే సీనియర్లు అయినా సరే కాస్త గౌరవించుకుంటారు ఎలా ఉన్నారండి ఏంటంటే అప్పుడు ఆ కుర్రడు ఉండి వాడికి ఎదుర మాట్లాడేవాడు ప్రతి ఒక్కరిని పోతాడ పోతాడని చెప్పి అని కూడా ఆడు రోజు యాక్సిడెంట్లో లో చెప్పి చెప్పేసి అనమాట అప్పుడు అర్థమైంది ఇంకా అంతేలా అలాగే ఇరగబడిపోతారు అలా రాలిపోయిన ప్రతి ఒక్కడు ఎవడో ఏదో రకంగా పోతాడన్నా హండ్రెడ్ పర్సెంట్ ఒకళ్ళు చావు కోరుకున్నవాడు ఎవడో బాగుపడో ఇది పట్టుక అన్న హండ్రెడ్ పర్సెంట్ ఇది నిన్ను కావాలని ఉద్దేశించి అనేది అయితే కాదు అది బాగా గుర్తుపెట్టుకో ఎప్పుడు ఇదేం పోయే కాలం అర్థం కావట్లా నీ పిచ్చి తాగలేట అయితే ఎవరో ఇది ఎవరన్నా కొట్టారంటావో లేదంటే ఇదే చివరి ఎన్నికలు అంటావు ఇంకెంతకాలం బతుకుతారని చెప్పేసి మాట్లాడతావు నీకు ఈ పోయే కాలం పోదా అన్న అలాంటి వాళ్ళు నిజంగా చాలా మంది నేను నా జీవితంలో కూడా చూసాను నిజీ నిజ జీవితంలో కూడా చూసాం కొంతమందిని నీకంటే ఎక్కువగా పేలిపోయినందు వయసు రిచ్చే కనీసం పెద్దవాళ్ళకి ఆ మర్యాద కూడా ఇవ్వన్న వ్యక్తులు అర్ధాంతరంగానే పోయారన్నా నేను చూశాను కాబట్టి చెప్పినా ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదన్న ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఆయన మాట్లాడేటప్పుడు నీ గురించి కానీ లేదంటే నీ వయసు గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఈ విధంగా ఇప్పుడు నేను పక్కన పెట్టేసి నువ్వేదా భూమి మీద దగ్గర రాయేలాగా ఏటీ అలా అలా ఉండిపోతావా లేదుగా ఇప్పుడు నీకు ఒక యాబియర్లు వచ్చినాయిగా మా అయితే ఇంకెంతకాలం నీకున్న పిచ్చకే నీకున్న ఉడికిపోతనానికి నీకున్న బీపీ మెంటలకే మహా అయితే ఎంతకాలం అన్నా ఇంకొక ఐదేళ్ళు ఏమో మహా అయితే ఒక ఐదు మహా లేదు ఎక్కువ కాలం బతుకుతే ఒక పదేళ్ళు ఏళ్ళు అనుకోకు నేను అంటే నాక బాగుంటుందా ఎంతకాలం బతుకుతాడో ఎవడికి తెలియదు ఇవాళ బ్రహ్మాండంగా గుండ్రా ఇలా ఉన్న వ్యక్తి తెల్లారితో గుల్లిపోటుతో పోయాడు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి అంటే మీ బాబాయ్ లాంటి గుల్లిపోటు కాదన్న సాధారణంగా మనం టీవీలో కట్ట చూస్తూ ఉంటాం కదా బంగారులా గుండ్రాయలో ఉన్న వ్యక్తి తెల్లారి గుండిపోతే పోతున్నారు అన్న పోయేది ఉండేది మన ఇష్టం కాదు పైవాడి చేతిలో ఉంటుంది భగవంతుడు దయ ఎవడికి అక్కడ ఎంతకాలం బతకాలని ఉంటే అంతకాలం బతుకుతారు నువ్వు అన్నంత మాత్రమే అయిపోద్దా మీ నాన్నగారు కూడా అలాగే మాట్లాడుకోరండి పాపం కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆడిపోతే బాగుండు ఈడిపోతే బాగుండు ఆడిపోతే నేను ముఖ్యమంత్రి అవుతున్న చెప్పేశాను అలా అన్న వాళ్ళందరూ అందరూ ఇవాళకి ఉన్నారంట అప్పుడు కొంతమంది పోయారు కానీ కొంతమంది ఉన్నారు అంటే వాళ్ళు పోయిన వాళ్ళు కూడా వయసు అయిపోయిన తర్వాత పోయారన్న మీ నాన్నగారు అలా కోరుకున్న వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారంట వాళ్ళకంటే ముందు మీ నాన్నగారు పోలేదా అర్థాంతరంగా పోయారు కదన్న తప్పు కదా అలా మాట్లాడుకోకూడదు కదా మనం ఎవరైనా కష్టమో నష్టమో పది కాలాల పాటు బతకాలరా బాబు అని చెప్పి అనుకోవాలి ఆరోగ్యంగా ఉన్నాడు రా బాబు సంతోషం అనుకోవాలి నువ్వు యాభై ఏళ్ళు వచ్చినాయి నీకు నువ్వు పట్టుకున్న ఉంగరికా కొట్టలేవు నడిచి నాలుగు అడుగులేవు నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ హెలికాప్టర్ కావాలి మనకి ఎందుకు పోయే కాలం అని అడుగుతున్నా అంత సబ్జెక్ట్ ఏదో మాట్లాడుతూ తగలడ్డావు ఎన్నికలు అన్నావు ర్యాగింగ్ అన్నావు రిగింగ్ అన్నావు ఆ పెచ్చిపెచ్చ వాగుడంతా వాగేసావు మజ్జు పోయే కాలం మాటలు ఎందుకు అదంతా డైవర్ట్ అయిపోయింది కదా ఇప్పుడు నువ్వు అన్న మాటల మీద తిడుతున్నారు నేను నేను తిట్టట్లే వాళ్ళు తిడుతున్నారు నేను ఎంత వయసు వచ్చింది ఇంక సిగ్గోసారు ఇంకా రాలేదు భగవంతుడి ప్రసాదం ఎంత లేదు మరవేం దానికి ఇప్పుడు కూడా ఒకడు పోవాలి అని చెప్పి కోరుకోకూడదన్న మనమే పోతాం అతంకా నేను చెప్పాను కదా ఆ ఉంటాయన్నమాట మేము నిజ జీవితంలో కొంతమంది ప్రత్యక్షంగా చూసున్నాం నీకంటే మూర్ఖంగా మాట్లాడిన వ్యక్తులు ఎప్పుడో గాలిలో గడిచిపోయారన్నా చాలా మూర్ఖత్వంగా భయంకరంగా మాట్లాడిన వ్యక్తులు అందరూ ఎప్పుడో పోయారు ఇప్పుడు చా పోయి చాలా కాలం పోయింది దాదాపు ఒక పది ఏళ్ళు అవుతుందేమో మనం మాత్రం విరవిపోతున్నాం ఏదో భూమి మీద ఏదో శాశ్వతంగా నువ్వు ఒక్కడమే మిగిలిపోయినట్టు వెళ్ళిపోతావా ఒక్కడే పాతికేలుగా ఇంకొక నూట యాభై సంవత్సరాల బతికేస్తావా బతకంగా మనం గటక అయితే ఒక డెబ్బై వేలు ఎనభై వేలు బతికితే గొప్ప ఈ ఇప్పుడున్న కాలంలో ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు బట్టి ఎవడైనా కానీ ఒక డెబ్బై వేలు బతికితే గొప్ప అన్న నీకు ఆల్రెడీ అవి వచ్చేసింది ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళు చూసినా సరే మనిషి చూడడానికి చక్కగా ఉన్నాడు తర్వాత మెట్లు నడిచి ఎక్కాడు ఆయన ఎక్కుతాడే అక్కడ నువ్వు ఆ వయసు వచ్చే వరకు బతికితే గొప్ప అన్న ఛాలెంజ్ ఇది చంద్రబాబు నాయుడు గారి వయసు ఇప్పుడు డెబ్బై ఐదు అంతకాలం నువ్వు బతికితే గొప్ప కాదా ఆ రోజు మాట్లాడుకున్నావు నేను ఎవ్వరిని చనిపోవాలని కోరుకోరన్నా నువ్వు కూడా శుభ్రంగా ఆరోగ్య ఆరోగ్య ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా బతకాలని కోరుకుంటావు చనిపోవాలని చెప్పి కోరుకున్నావు కానీ అలా కోరుకుంటే తిరిగి మనకే కొడుతుంది అన్న పది మంది పది రకాలుగా అంటా ఉండాలి ఏమో ఎవడ నూరు ఎలా నూరు ఎలా ఉంటా తెలియదు కదా ఎవడో ఒకడు తిరిగి నువ్వే పోవాలని చెప్పి ఎవడో ఒకరు కోరుకున్న వాళ్ళు ఉంటారు అందరు మంచి వాళ్ళు ఉంటారు కానీ అలాగా అతని ఊరికే డబ్బా అనుకోండి ఇది చెప్తున్నావు ఉదాహరణకి ఎవడో ఒకడు అనుకుంటాడు ఆ నోటచ్చువా ఒకవేళ ఆడు అనుకున్నది అయ్యిందనుక ఏంటి పరిస్థితి ఒక్కొక్కరు పెట్టిన శాపనార్థాలు వర్కౌట్ అవుతాయి అంటే పని అవుతుంది ఊరికి బియ్యం అన్నీ కూడా శాపనార్థాలు పెట్టేస్తాడు ఈ అంటాడు ఈడే అంటాడు తిన పైన పోటీ చేసిన వ్యక్తి బీటెక్ ఆయనకి మర్యాద ఇవ్వడం చేస్తారు వాడు అంటాడు అంటాడు మరి నేను అంటే దయచేసి ఈ దిక్కుమాలిన మాటలో ఇంకెప్పుడు మాట్లాడమని చెప్పేసి అని అనుకుంటున్నాను అన్న దయచేసి ఇది తగ్గించేస్తే బాగుంటుంది